ఏదన్నా నేను చెప్పడం కరెక్ట్ కాదు. బట్ ఒకటి మాత్రం ఏంటి, అది that land was allocated for specific purpose. That land was allocated for specific purpose. కిబాలా కిబాలా అంటే ఆ పర్పస్కు భిన్నంగా దాన్ని వినియోగించడానికి వీల్లేదు. ఒకటి మీరు అన్నట్టు ఏదైతుందో ఆ లీజ్ టర్మా అది సేలా ఏంటి అనేది it is ఎటు న్యూ బస్ స్టేషన్ వైపు కానీ, ఇటు ఎస్కేఎన్ఎల్ కళాశాల వైపు కానీ, లేక గొల్లపల్లి రోడే కానీ, లేక అటు చెల్గల్ రోడ్ వైపే కానీ, ఎటు పోయినా కానీ old bus station centre point తీసుకుంటే రెండు కిలోమీటర్ల వరకు మనకు ఏ విధమైన పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేకపోవడంతో వాహనదారులు ఎవరైనా కానీ ఇప్పుడు పెట్రోల్ డీజిల్ కొరకు దాదాపు రెండు కిలోమీటర్లు పోల్సి వస్తుంది. అంటే బేసిక్గా యావర్ రోడ్ ట్రాఫిక్ ఉంటుంది, దానికి తోడు ఈ పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేక కూడా మన వాహనదారులు అనేక అసౌకర్యానికి గురవుతున్నారు, ట్రాఫిక్ రద్దీ కూడా పెరుగుతున్నది. అంటే వాస్తవంగా JAGTIAL పట్టణము మనకి న్యూ బస్ స్టేషన్ ఏరియా నుండి ఈ ప్రాంతం అంతా ఎక్కడ కూడా ప్రైవేట్ స్థలాలు మనం పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ పెట్టుకోవడానికి అనువుగా లేవు. ఈ ప్రైవేట్ స్థలాలు అనువుగా లేకపోవడంతో అంటే నేను olden days in nineteen fifty ఆ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డ కొత్తలో nineteen forty seven nineteen forty ఎయిట్లో మనకు ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డది. అప్పుడు ఏదైతే ఉన్నదో JAGTIAL ఈ MUNICIPAL లిమిట్స్లోనే పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేకుండానే ఒక పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ఉండాలి ఇక్కడ అవసరం అని చెప్పిన భావనతోని MUNICIPAL కి వెళ్ళి MUNICIPAL స్థలం survey number one thirty eight అప్పుడు దారం వీరమల్లయ్య గారు అని చెప్పని వారు ముందుకు వచ్చిన దారం వీరమల్లయ్య మాణిక్యం వారి సన్న వారికి ఏదైతుందో కేవలం ఈ పెట్రోల్ అవుట్లెట్తో పాటుగా కిరోసిన్ డీలర్షిప్ దాని కొరకని చెప్పని అప్పుడు ఒక ఇరవై గుంటలు ప్రత్యేకంగా కిబాలా, కిబాలా అంటే స్పెసిఫిక్ పర్పస్, For specific purpose. ఇక్కడ JAGTIAL పట్టణంలో ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేకపోవడము, కిరోసిన్ డీలర్షిప్ లొకేట్ చేయడానికి సౌకర్యం లేకపోవటము, MUNICIPAL ఏదైతుందో చొరవ తీసుకుని వారికి ఉన్న స్థలంకి వెళ్ళి ఇరవై గుంటలు కేటాయింపు చేసి ఈ లొకేట్ చేయించి దాంతోనే అప్పుడు అక్కడ petrol pump, diesel pump, kerosene dealership వచ్చింది. తదుపరి కాలంలో ఏదైతుందో ఈ మధ్యకాలంలో ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి ఒక మనకు సౌకర్యం రాలే. It's about three four years back, I think it was twenty twenty three ఆ ప్రాంతంలో, ట్వంటీ టూ ట్వంటీ త్రీ ప్రాంతంలో పోలీస్ డిపార్ట్మెంట్ చొరవ తీసుకున్నది. అప్పుడు ఇక్కడి వాహనదారులు అందరి విజ్ఞప్తి మేరకు ఉండి ఇక్కడ ఉండేటువంటి ఒక ఈ పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేక ఇక్కడ ఉండేటువంటి ఒక ప్ర వాహనదారులు ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్య దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఒక క్వార్టర్స్ అన్ని తొలగించి అక్కడ ఒక పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ఏర్పాటు చేస్తానికి వాళ్ళు నిర్ణయించారు. ఇప్పుడు లైక్ ఇన్ కరీంనగర్ జైల్ ఆవరణ లోపల ఎట్లయితే పెట్టినరో ఇప్పుడు అది ప్యూరిటీకి నిదర్శనంగా నిలిచింది. కరీంనగర్ జైలు ఆవరణలో లొకేట్ చేసినటువంటి ఒక పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ప్యూరిటీకి నిదర్శనంగా నిలిచింది. మనం ఎప్పుడు వెళ్ళినా క్యూ ఉంటూ ఉంటుంది. ఇప్పుడు అది ప్రిజనర్స్ వెల్ఫేర్ కొరకు, అందులో సేవలు అందించేటువంటి ఒక డిపార్ట్మెంట్ వెల్ఫేర్ కొరకు ఆ వచ్చిన ప్రాఫిట్ వినియోగిస్తుంది. ఇప్పుడు ఇక్కడ కూడా ఏదైతుందో అవుట్లెట్ లొకేట్ చేస్తే మన పోలీస్ డిపార్ట్మెంట్ వైపుకి వెళ్ళి పోలీస్ కానిస్టేబుల్స్, హోమ్ గార్డ్స్ వాళ్ళ వెల్ఫేర్, ఫ్యామిలీ వెల్ఫేర్ కొరకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అందులో వచ్చేటువంటి ఒక ప్రాఫిట్. అప్పుడు రెండు వేల ఇరవై మూడులో టెండర్ చేసిండు, రెండు వేల ఇరవై మూడులో టెండర్ చేసిండు. All oil companies have participated in the tender. Hindustan Petroleum Corporation, Indian Oil Corporation, Bharat Petroleum Corporation. అప్పుడు జియో ముందుకు రాలేదు, అన్ని పార్టిసిపేట్ అయినాయి. But I don't know the reasons, కారణాలు తెలిసి రాలేదు. కానీ ఆ టెండర్స్ ఓపెన్ చేసే సమయం లోపల అది నిలుపుదల చేయడం జరిగింది. అది నిలుపుదల చేయడంతో ఏదైతుందో ఈ పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ఏర్పాటు చేయడము for the last over two years for the last over two years సమస్య సమస్యగానే మిగిలిపోయింది. అటు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి వచ్చేటువంటి యొక్క ఆదాయం కూడా వాళ్ళు పొందలేకపోతున్నారు.
పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతుందో వాళ్ళ డిపార్ట్మెంట్ సంక్షేమానికి వినియోగించాలి అని భావించి తలంచినటువంటి యొక్క ఆ ఆర్థిక ఆదాయం కూడా వాళ్ళు పొందలేకపోతున్నారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఈ పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ఏర్పాటు చేయడంతో ఒకటి ప్రధానంగా ఏదైతుందో పోలీస్ డిపార్ట్మెంట్ వెల్ఫేర్ అనేది ఒక అంశం, అదొక అంశం మాత్రమే అంటున్నాను. కానీ ప్రధానంగా ఏదైతుందో మీరు ఇక్కడికి వెళ్ళి ఏ వైపు అయినా రెండు కిలోమీటర్ల వరకు మనం పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేదు. అసలు ఇది ఎవరు కూడా దృష్టి కేంద్రీకరిస్తలేరే. పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టి కేంద్రీకరించి we must appreciate them. Police డిపార్ట్మెంటే వాళ్ళు కొంత దాని మీద దృష్టి కేంద్రీకరించి ఇటు ప్రజా సౌకర్యం, వాహనదారులకు సౌకర్యం, అందులో వచ్చే ఆదాయం ఏదైతుందో పోలీస్ డిపార్ట్మెంట్ వెల్ఫేర్ కొరకు వినియోగించుకునే అవకాశం ఉంటుందని చెప్పని వాళ్ళు ముందుకు వచ్చి అందరూ కూడా సంతోషపడ్డారు, అందరూ కూడా సంతోషపడ్డారు. చేయగలిగినట్టయితే ఇప్పటికైనా though late better than never, though late better than never, ఇప్పటికైనా పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ అక్కడ ఏర్పాటు చేయగలిగినట్టయితే వాహనదారులకు మనకి ఎటు రెండు కిలోమీటర్ పోయేటువంటి ఒక ఆ భారం తగ్గుద్ది, యాభై రోడ్డు మీద ట్రాఫిక్ తగ్గుద్ది, యాభై రోడ్డు మీద ట్రాఫిక్ తగ్గుద్ది. వాస్తవంగా ఆ పురాతన కాలం లోపలనే మన JAGTIAL పట్టణంలో ఏ మన సౌకర్యం లేనినాడు మరి అప్పుడు MUNICIPAL ఆలోచన చేసి అప్పుడు దారం వీరమల్లయ్య గారు ముందుకు రావటం, వారికి ఏదైతుందో అలొకేట్ చేసి, వాస్తవంగా that allocation was only for locating petrol, diesel and kerosene, not for any other purpose. That land allocation was only for locating petrol, diesel and kerosene purpose, not for any other purpose, not for any other purpose specific. సరే, ఏదైనా కానీ ప్రజలకు సౌకర్యానికి వచ్చింది. ఇవాళ ఎస్పీ గారిని పర్సనల్ కలవడం జరిగింది ఈ అంశం పైన. వారు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యిండు. ఎస్పీ గారు ఏదైతుందో చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యిండు. తప్పకుండా సాధ్యమైనంత తొందరలో మనకు before end of twenty twenty five I believe, already we are in September, ఈ మూడు నాలుగు మాసాల లోపల ఏదైతే తప్పకుండా దానికి అనుగుణమైనటువంటి నిర్ణయం మేము కూడా డిపార్ట్మెంట్ పరంగా కూడా మేము ఆలోచిస్తున్నాం, మేము డిపార్ట్మెంట్ పరంగా కూడా ఆలోచన చేస్తున్నాం. ఇక్కడ ఈ పాత ఈ పోలీస్ క్వార్టర్స్ ఏవైతే ఆ స్థలంలో మీరు అర్లియర్ వాళ్ళు పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లొకేట్ చేయాలని చెప్పని ఆలోచించి, సరే కారణం ఏదైనా కానీ కొంత జాప్యమైంది, నిలిచిపోయింది. ఇప్పుడు దాన్ని తక్షణమే ఏదైతుందో దానిపై నిర్ణయం తీసుకొని ఇమీడియట్గా సాధ్యం తొందరలో ఏదైతుందో ఈ పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ అక్కడ ఓపెన్ చేయడానికి ఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందించారు.
ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము always think of people facilities, ప్రజా సౌకర్యం అనేది మనకు ప్రధానమని చెప్పంటారు. ప్రజా సౌకర్యం అనేది ఆ ప్రజా సౌకర్యం కల్పన ప్రధానంగా ఎంచుకొని ఏదైతున్నదో మరి ఇక్కడ పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ఏర్పాటు చేయడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి వైపుకెళ్ళి నేను ఏదైతుందో ఇవాళ ఎస్పీ గారికి విజ్ఞప్తి చేశా. అందరం కూడా మీ గౌరవ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా పెట్టడం జరుగుతుంది. సాధ్యం తొందరలో ఇది లొకేట్ చేయగలిగినట్టయితే మనకు వాహనదారులకు ఏదైతుందో మనకి ఎటు రెండు కిలోమీటర్ మనకు కొత్త బస్ స్టాండ్కి వెళ్ళి ఎస్కేఎన్ఆర్ కళాశాల అక్కడ ఉన్న నాలుగు కిలోమీటర్లు వస్తుంది. ఇటు ఈ గంజి వైపు పోయినట్టయితే మీకు అక్కడెక్కడ రిలయన్స్ పంపు దాకా పంపేలేదు. గంజి వైపు పోతే రిలయన్స్ పంపు దాకా పంపేలేదు. అంటే మనకేంటంటే ప్రైవేట్ సైట్స్ అందుబాటులో లేకపోవడం ఈ సమస్య వస్తుంది. ప్రైవేట్ సైట్స్ అందుబాటులో లేకపోవడంతో చెప్పారు. ఏదైనా ఇది మరి మేము ఇనిషియేట్ చేస్తున్నాం. దీనికి పోలీస్ డిపార్ట్మెంటే దీనికి సానుకూలంగా స్పందిస్తున్నందుకు త్వరలోనే తగు నిర్ణయం తీసుకుని ఏదైతుందో ఈ పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ఏర్పాటు చేయడానికి ముందుకు రావాలి. నేను వారికి ఎస్పీ గారికి ఏదైతే ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. నేను ఒకటి ప్రజా సౌకర్యం వాహనదారులకు, రెండవది పోలీస్ డిపార్ట్మెంటే వెల్ఫేర్కు ఇది ఉపయోగపడుతుంది, డిపార్ట్మెంట్ వెల్ఫేర్కి కూడా ఉపయోగపడుతుంది. ఈ మధ్య మొన్న I think twenty fifth ఆగస్టుకు జియో వాళ్ళు కూడా ఒక టెండర్ ఇచ్చింది. జియో వాళ్ళు కూడా ఎక్కడెక్కడ సైట్స్ అందుబాటులో ఉన్నాయో ఆడ వీళ్ళు పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ పెట్టడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తుంది. నేను I feel ఇవాళ JAGTIAL పట్టణ ప్రజల సౌకర్యార్థం ఇది అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి అంశంగా భావిస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దీంట్లో ఇవాళ ఎస్పీ గారికి మేము విజ్ఞప్తి చేసినాం. ఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందించిండ్రు. సాధ్యమైనంత తొందరలో రాబోయే రెండు మూడు మాసాల కాలం లోపల ఏదైతుందో before end of twenty twenty five ఇది లొకేట్ అవుతుంది అనేటువంటి ఒక అభిప్రాయం విషయంలో వ్యక్తం చేస్తున్నా. Will follow it up to get it open soon. అప్పుడు మూడేళ్ళే, అప్పుడు ఎందుకు ఆగింది? అప్పుడు ఇరవై ఇరవై రెండులో టెండర్ పిలిచింది. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం లోపల టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం లోపల టెండర్ పిలిచింది. పిలిచి దాన్ని మరి దాట వేసింది, కారణం తెలియదు.
పాతవి అవి కూడా కూలగొట్టిండు.
కూలగొట్టిన అప్పుడే మీకు తెలుసు కదా బాబు, అప్పుడే కూలగొట్టిన అందరూ కూడా సంతోషపడ్డారు, వచ్చేస్తుంది వచ్చేస్తుందని సంబరపడ్డారు. మొత్తం మా మీడియా మిత్రులు అందరూ కూడా ఏదైతుందో వాళ్ళందరూ మాకు అంత దూరం కూడా తప్పుతుందని చెప్పి అనుకున్నారు.